ఈరోజు కొప్పవరం గ్రామంలో శ్రీ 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 సత్తమ్మ అమ్మవారి ఆలయం దగ్గర శ్రీ సాయిరాం ఓం శక్తి సత్సంగ అధినేతృత్వ సభ్యులచే సత్సంగ కార్యక్రమం జరుగుతుంది. మన కొప్పవరం గ్రామంలో ఎంతో మన గ్రామమే కాకుండా మన జిల్లాయే కాకుండా మన రాష్ట్ర స్థాయిలో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి అమ్మవారి ఆలయంలో ఈరోజు సత్సంగం చేయడానికి కారణం మన శేషారత్న మాత గారు వంతు పన్నెండు సంవత్సరాలకి ఒకసారి రావటం, వచ్చే శనివారంతో వంతు పూర్తవుతున్న సందర్భంగా అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం చేయాలి, సత్సంగం చేయాలనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఇక్కడ సత్సంగం ఎంతో వేడుకగా ఎన్నో విధాలుగా అమ్మవారికి కైంకర్యాలు అందించడం జరుగుతుంది. కానీ నామ సంకీర్తన అనేది చాలా అరుదుగా చాలా సంవత్సరాలు అయింది. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఒకసారి చేసాం సత్సంగం. మరలా ఇన్ని సంవత్సరాలకి మన శేషారత్న మాత గారి సంకల్పంతో చక్కగా అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క నామ సంకీర్తన సత్సంగం చేసేటువంటి అదృష్టాన్ని మనకి కలిగించినటువంటి సత్తమ్మ తల్లికి అందరూ కూడా జయ జయస్మరణ చేసుకుంటూ శ్రీ సత్తమ్మ తల్లికి, శ్రీ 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 సత్తమ్మ అమ్మవారికి, శ్రీ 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 సత్తమ్మ అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నూట ఎనిమిది మంత్రాలు నామ సంకీర్తన అందరూ కూడా జయ జయ దుర్గ అనే నామాన్ని చెప్పవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీమాత జై భవానీ, భక్తులను బ్రోచేటి తల్లి, ఇంద్రకీల శ్రీ కేసరమూర్తి,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
వాసకొండ ఇష్ట దేవతవమ్మ,
జై జై దుర్గా,
మహిషాసురుని మదమహించిన,
జై జై దుర్గా,
దివిసిన గర్వము చీల్చి బ్రోచిన,
జై జై దుర్గా,
మాధవ వర్మ మంచిని మెచ్చిన,
జై జై దుర్గా,
దోషపాపి కుల దైవతవమ్మ,
జై జై దుర్గా,
చంద్రాక్షుని మెడ గుమ్ము చేసిన,
జై జై దుర్గా,
చండాముండల ఖండన చేసిన,
జై జై దుర్గా,
రక్త బీజాక్షుల గూల్చిన తల్లి,
జై జై దుర్గా,
శంభుని శంభుల సంహరించిన,
జై జై దుర్గా,
సకల కష్టములు తీర్చే తల్లి,
జై జై దుర్గా,
సకల కష్టములు తీర్చే తల్లి,
జై జై దుర్గా,
దుర్గామసురుని దురిమిన వాత,
జై జై దుర్గా,
వయసు గర్భిణుని ఆదరించిన,
జై జై దుర్గా,
శశికళకును సిరులిచ్చిన తల్లి,
జై జై దుర్గా,
శోభాములేలిన శోభామూర్తి,
జై జై దుర్గా,
సురధుని శోకము తీర్చిన దుర్గా,
జై జై దుర్గా,
సమాధి మనసుకు శాంతిని గొంచిన,
జై జై దుర్గా,
తలచిన మాత్రాన సౌఖ్యములిచ్చే,
జై జై దుర్గా.
తలచిన మాత్రాన సౌఖ్యము ఇచ్చే,
జై జై దుర్గా.
ఘోర దరిద్రములు కూలగజేసే,
జై జై దుర్గా.
పాపము తాపము తొలగజేసే,
జై జై దుర్గా.
భవబంధములు బాపెడి తల్లి,
జై జై దుర్గా.
అపమృత్యువును అణచే తల్లి,
జై జై దుర్గా.
క్రూర మృగమును గెలిచే తల్లి,
జై జై దుర్గా.
శత్రువర్గమును చంపే తల్లి,
జై జై దుర్గా.
శత్రుపీడలు తీర్చే తల్లి,
జై జై దుర్గా.
ఆయురారోగ్యములు ఇచ్చే తల్లి,
జై జై దుర్గా.
ఆయురారోగ్యములు ఇచ్చే తల్లి,
జై జై దుర్గా.
కాంతి కాంతులను గూర్చే తల్లి, కాంతి యశమ్ముల ఇచ్చే తల్లి, పుష్టి పుష్కలను.
జై జై దుర్గా. జై జై దుర్గా.